శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజునటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘబహుళ త్రయోదశి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండి తర్వాత నుండి కూడా చతుర్దశి గడియలు ప్రవేశిస్తున్నాయి. శ్రవణ నక్షత్రం సోమవారం, పరిగయోగం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉండి తర్వాత నుండి కూడా శివయోగం ప్రవేశిస్తున్నది. వణిజ భద్ర కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున సాధారణమైనటువంటి కార్యక్రమాలకు అలానే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివారాధనకు చాలా అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఈరోజు ఆధ్యాత్మికంగా గొప్పదైనటువంటి పర్వదినం మహాశివరాత్రి. జన్మానికో శివరాత్రి అన్నట్టుగా ఇది నిజంగా అరుదుగా వచ్చినటువంటి శివరాత్రి. శివరాత్రి, సోమవారము, శివయోగము ఈ మూడు కలిసి రావడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఇలా ఈ మూడిటి యొక్క సంయోగం కలిసినటువంటి రోజు నుంచి కూడా ప్రారంభం చేసి శివరాత్రి వ్రతాన్ని గనక ఆచరించడం గనక చేసినట్లయితే పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహం కలుగుతుంది అని చెప్పని ఈ శివరాత్రి వ్రతాన్ని గురించి పార్వతీదేవికి పరమేశ్వరుడు తెలియజేస్తూ శివపురాణంలో, ఓ పార్వతి, నాకు అష్టమి చతుర్దశి తిథులంటే చాలా ప్రీతి, అందున ఇవి సోమవారంతో కలిసి వస్తే ఇంకా విశేషము అంటూ ఈ వ్రతాన్ని గురించి తెలియజేస్తారు. ఎవరైనప్పటికీ జ్ఞానము చేత కానీ అజ్ఞానము చేత కానీ డాంబికంగా కానీ ఏ రూపంలో అయినా సరే మహాశివరాత్రి వ్రతాన్ని స్వీకరించినటువంటి వారై పద్నాలుగు సంవత్సరములు ఈ శివరాత్రి వ్రతాన్ని చేసి పద్నాలుగు సంవత్సరములు అయిన తర్వాత కలశస్థాపన చేసి ఆ కలశం మీద చక్కగా బంగారు బింబాన్ని ఉంచి, అంటే బంగారంతో చేసినటువంటి పార్వతీ పరమేశ్వరుడు యొక్క ప్రతిమను ఉంచి పూజ చేసి మూలమంత్రంతో పంచాక్షరి మంత్రాదులతోటి హోమం చేసి తర్వాత ఈ కలశమును ఆ యొక్క బంగారు బింబమును వీటన్ని కూడా చక్కగా దానం చేసినట్లయితే గనక పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహ కారణం చేత కైలాస ప్రాప్తి కలుగుతుంది అని ప్రతీతి. అలానే ఎవరైతే ఏదైనా కోరికను ఉంచి ఈ శివరాత్రి వ్రతాన్ని చేస్తారో వారికి ఆ కోరిక నెరవేరుతుంది అని. కానీ యథార్థానికి ఇది మోక్షార్థముగా చేయవలసినటువంటి పూజయే. ఈ శివరాత్రి నాడు చేసేటువంటి జాగరణ, ఉపవాసము ఎనలేని అమోఘమైనటువంటి ఫలితాలు కలగజేస్తాయని చెప్పి సకలమైనటువంటి పురాణాలు కూడా తెలియజేస్తున్నాయి. వీటి గురించి నిన్నటి రోజున కూడా మనం కొంతవరకు తెలుసుకొని కూడా ఉన్నాం. అయితే కొంతమందికి ఏం సందేహం వస్తుందంటే, ఏమంటే ఈరోజు సూర్యోదయానికి చతుర్దశి తిథి లేదు కదా, త్రయోదశి ఉన్నది కదా, రేపటి రోజు సూర్యోదయానికి చతుర్దశి తిథి ఉన్నది కదా, మరి ఇవాళ ఎలా మహాశివరాత్రి అంటే, అమ్మా రాత్రి లింగోద్భవ వేళకు నిశీతి సమయానికి ఎప్పుడు మనకి చతుర్దశి గడియలు ఉంటాయో దాన్ని మహాశివరాత్రిగా ఆచరించాలి అని చెప్పాను. అందుకనే అటు అట్లా చూసినప్పుడు ఈరోజు అర్ధరాత్రి నిశీతి సమయానికి చతుర్దశి తిథి ఉండటం, సోమవారం ఉండటం, అదే ప్రకారంగా శివయోగం ఉన్నటువంటి కారణం చేత ఇది చాలా ప్రశస్తమైంది. అలానే శివరాత్రి నాడు చేసేటువంటి అర్చన గురించి ప్రస్తావన చేస్తూ శివపురాణంలో పరమేశ్వరుడే స్వయంగా పార్వతి, ఒక్క మహాశివరాత్రి నాడు నన్ను అర్చించినంత మాత్రం చేత వారికి సంవత్సరం అంతా కూడా శివార్చన చేసినంత పుణ్యం కలుగుతుంది అని చెప్తాడు. అంటే ఈ ఒక్కరోజు పూజ చేస్తే సరిపోతుంది అనేది ఉద్దేశం కాదు. ఏదన్నా కరణాంతరముల చేత ఒక్క రోజునన్నా సరే పొరపాటున మనం శివార్చన చేయకుండా ఉండిపోయినటువంటి దోషం ఏదన్నా ఉన్నట్లయితే దాన్ని తొలగించుకోవడానికి మహాశివరాత్రి అమోఘంగా ఉపయోగపడుతుంది అని చెప్పాను. ఉమామహేశ్వరులు ఇరువురి సంబంధంగా కూడా ఇది చాలా గొప్పది. ఈ రోజున చేసేటువంటి చండీ హోమము, చండీ పారాయణ ఇవి కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలిగిస్తాయి. ఎవరైనప్పటికీ కూడా అర్ధనారీశ్వర స్వరూపంగా ఈ రోజున పరమేశ్వరుని ఉపాసన చేయాలి అని చెప్పని. అందుకని ఈ రోజు ఉండేటువంటి రాత్రికి మహారాత్రి అనేటువంటి పేరు కూడా ఉంది. కాళరాత్రిశ్చ మహారాత్రిశ్చ మోహరాత్రిశ్చ దారుణ అంటూ చండీపాఠంలో చెప్పబడినట్లుగా అక్కడ ఉన్నటువంటి మహారాత్రి ఈ రోజు ఉన్నటువంటి రాత్రి. అందుకని చండీ పారాయణకు కూడా విశేషమే, అలానే శివారాధనకు కూడా ఇది చాలా విశేషమే. ఈరోజు ఈ శివరాత్రి వ్రతం చేయాలి అని సంకల్పం చేసినప్పుడు ప్రాతకాలంలో పొద్దునే నిద్రలేవగానే ప్రత్యేకించి శివరాత్రి వ్రతం హే హేతత్ కరిష్యేహం మహాఫలం అంటూ ఉదయం స్నానం చేసిన తర్వాత పరమేశ్వరుడి యొక్క సన్నిధానంలో కూర్చొని శివరాత్రి వ్రతం హేతత్ కరిష్యేహం మహాఫలం నిర్విఘ్నం కురుదేవ తత్ప్రసాదాత్ జగత్పతే చతుర్దశ్యాం నిరాహారో భూత్వా శంభో పరేహని భోక్షేహం భుక్తిముక్త్యర్థం శరణం మే భవేశ్వర అనేటువంటి శ్లోకం చెప్పుకొని ప్రార్థన చేయాలట. అంటే దీని అర్థం ఏమిటి? ఓ మహానుభావ, ఈ శివరాత్రి వ్రతాన్ని నేను చేయడానికి గాను సంకల్పం చేశాను, ఎక్కడా విఘ్నములు కలగకుండా ఈ వ్రతాన్ని నేను చక్కగా చేసే విధంగా నన్ను ఆశీర్వదించు. అలానే ఈ రోజంతా కూడా ఉపవసించి ఓ మహానుభావ నిన్ను సేవించుకుంటాను, నిన్ను శరణు వేడుతున్నాను అనేటువంటి భావన చేత చక్కగా ఈ శ్లోకం చెప్పుకుని స్వామివారి యొక్క అనుజ్ఞ తీసుకోవాలి. ఈ శ్లోకాదులు ఏవి చెప్పుకోవడం రాలేదనుకోండి, ఏమి కంగారు అక్కర్లా. పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవటమే, స్వామి వాళ్ళు నేను శివరాత్రి వ్రతాన్ని చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఎక్కడా విఘ్నం కలగకుండా నన్ను ఆశీర్వదించు, ఇంతే. అలా నమస్కారం చేసుకొని ఈరోజు పగలంతా కూడా ఉపవసించి రాత్రి విశేషంగా పూజ చేయాలి. ఈ రోజు ఉండేటువంటి రాత్రిని నాలుగు జాములుగా చెప్తారు. ఈ నాలుగు జాముల్లో ప్రథమయామము ఏదైతే ఉందో ఈ ప్రథమయామం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలకు మొదలై తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈ యామ సమయంలో అంటే సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు కూడా శివాయ నమః అనబడేటువంటి నామంతో స్వామివారిని పూజించడం, పాలతోటి అభిషేకం చేయటం, పులగం నైవేద్యంగా పెట్టడం చేసి పద్మాలతో పూజించి ఋగ్వేద మంత్రాల్ని అక్కడ పారాయణ చేయాలి అని అన్నారు. అలానే రెండవ యామ పూజ రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభం చేసి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కూడా నిర్వర్తించి అక్కడ శ్రీ శంకరాయ నమః అనేటువంటి నామంతో స్వామివారిని పూజించి పెరుగుతో అభిషేకం చేయటం, తులసీదళాలతోటి పూజించడం, పాయసాన్ని నైవేద్యంగా పెట్టడం చేసి యజుర్వేద మంత్రములను పారాయణ చేయాలన్నారు. మూడవ యామమైనటువంటి అర్ధరాత్రి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి తెల్లవారుజాము మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు కూడా ఈ మూడవ యామంలో స్వామివారిని శ్రీ మహేశ్వరాయ నమః అనబడేటువంటి నామంతో చక్కగా మారేడు దళాలతోటి అర్చించి నేతితోటి అభిషేకం చేసి అదే ప్రకారంగా నువ్వుల పొడి కలిపినటువంటి అన్నాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రాలను పారాయణ చేయాలి.
నాలుగవ యామం తెల్లవారుజాము మూడు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి మరుసటి రోజు ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా, అంటే ఇది మంగళవారం నాడు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు వెళ్తుంది, అంతవరకు కూడా స్వామివారిని నీలి కలవలతోటి చక్కగా పూజించడం, శ్రీ రుద్రాయ నమః అని అర్చించడం, తేనెతోటి అభిషేకం చేయడం చేసి అన్నాన్ని, శుద్ధమైనటువంటి అన్నాన్ని నైవేద్యంగా పెట్టి అథర్వణ వేద మంత్రాన్ని పారాయణ చేయాలి అని అన్నారు. ఇలా ఈ నాలుగు యామములతోనూ కూడా స్వామివారిని పూజించాలి. ఇంత విస్తారంగా పూజ చేయలేని వారు కనీసం లింగోద్భవ కాలం, ఈ లింగోద్భవం చాలా విశేషమైనటువంటి కాలం, దీన్ని వదిలిపెట్టకూడదు. ఈ లింగోద్భవ కాలం ఈరోజు రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా, రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా ఉండేటువంటి లింగోద్భవ కాల సమయంలో పరమేశ్వరుని పూజించడం కానీ, అర్చించడం కానీ, స్తోత్రపారాయణ చేయడం కానీ చేస్తూ శివాలయంలోనే చక్కగా జాగరణ చేయాలి. దీంట్లో అర్చనలో ఈ రోజున ఉమ్మెత్త పూలు, గన్నేరు పూలు, అలానే బిల్వదళాలు వీటిని యథాశక్తిగా ఉపయోగించాలి అని అన్నారు. ఇలా పూజ చేసిన తర్వాత మయాకృతానేకాని పాపాని హరశంకర శివరాత్రో దదామ్యర్ఘ్యం ఉమాకాంత గ్రహాణమే అంటూ స్వామివారికి అర్ఘ్యప్రదానం చేయాలి అని చెప్పారు. సంసార క్లేశ దగ్ధస్య వ్రతేనానేన శంకర ప్రసీద సుముఖోనాథ జ్ఞానదృష్టిప్రదో భవ అని ప్రార్థించాలట. ఇలా చేసి ఇవి ఏవి మనకు రావనుకోండి, ఈ రోజంతా చక్కగా ఉపవాసం ఉండటం, జాగరణ చేయటం, ముఖ్యంగా రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా చక్కగా శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఈశ్వరుని దర్శనం చేయడం. ఆ సమయంలో ఎలాగో అక్కడ శివుడికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. చక్కగా అభిషేకం అంతా మనఃపూర్వకంగా చూస్తూ శివనామస్మరణ చేస్తూ ఉన్నట్లయితే కూడా పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహం కలుగుతుందనడంలో సందేహం ఎంత మాత్రమూ లేదు. అలానే శివప్రీతిగా ఏ కొద్దిపాటి దానములు చేసినా అమోఘమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది ఈ శివరాత్రి అని. జన్మానికో శివరాత్రి అన్నట్టుగా సోమవారము శివరాత్రి శివయోగంతో కలిసి వస్తున్నది కనుక దీన్ని తప్పకుండా ఆచరించి మనమందరం కూడా శివానుగ్రహానికి పాత్రమయ్యముగాక అని పరమేశ్వరుని ప్రార్థన చేస్తూ ఈ రోజున్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. రుద్రాభిషేకంతో మనకు ఉండేటువంటి కష్టాలు ఎలా పోగొట్టుకోవచ్చో శివరాత్రిని పురస్కరించుకొని మనం తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున ఉద్యోగం లభించడానికి గాను చేయవలసినటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఈ ఉద్యోగం కోసం అన్నప్పుడు కోరుకున్న ఉద్యోగం కోసమని కాదు, మనకి అసలు ఖాళీగా లేకుండా ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ మన జీవనయానాన్ని సాగించుకునడానికి గాను ఉపయోగపడటానికి అని మాత్రం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనప్పటికీ అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి సోమవారంతో మొదలుపెట్టి పదహారు సోమవారాలు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే శ్రావణ మాసంలో చేయడం అనేది చాలా విశేషం. అయితే శ్రావణం మనకు చాలా దూరంగా ఉంది కనుక ఏ నెల అయినప్పటికీ కూడా అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి సోమవారంతో మనం దీన్ని ప్రారంభం చేసి చేసుకోవచ్చు. పదహారు సోమవారాలు చేయాలి, చాలా తేలిక కూడా.
పచ్చిపాలు తీసుకోండి. మనం అభిషేకం ఎప్పుడు చేసినా పచ్చిపాలతోనే చేస్తాం. అయితే ఈ పచ్చిపాలు పితికినటువంటి ఆవు పాలు అయి ఉండాలి, ప్యాకెట్ పాలు పనికిరావు. అటువంటి ఆ పచ్చిపాలలో కాస్త కుంకుమ పువ్వు, కొద్దిగా మిశ్రీ కలపండి. అంటే పటిక బెల్లం చిప్స్ లాగా వస్తాయి కదా, ఇలాంటి చిన్న చిన్నవి, వాటిని పొడి చేసి అందులో కలిపేసేయండి. పచ్చిపాలలో కాస్త కుంకుమ పువ్వు, కొద్దిగా ఈ మిశ్రీ వేసి కలిపేసిన వాటితోటి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ఇలా పదహారు సోమవారాలు వరుసగా అభిషేకం చేయించుకుంటూ ఈ అభిషేకం అయిపోయిన తర్వాత పదకొండు తామర గింజలు, యాభై ఒక్క నాగకేశరాలు, పదకొండు ఆకుపచ్చ యాలకులు, అంటే ఎండిపోకుండా చక్కగా పచ్చగా ఉండాలి యాలకులు, అటువంటి పదకొండు ఆకుపచ్చ యాలకులు, పదకొండు తామర గింజలు, యాభై ఒక్క నాగకేశరాలు, వీటిలో ఏది లేకపోయినా ఫలితం రాదు. ఇవన్నీ కూడా శివలింగం మీద పెట్టమని అర్చకుడికి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఆ శివలింగం మీద ఆయన పెడుతూ ఉండగా మీరు నమస్కారం చేసుకోండి. రుద్రాష్టకాన్ని ఒక మారు పారాయణ చేయండి. ఈ రుద్రాష్టకం మాత్రం రోజు చదువుతూ ఉండాలి. పదహారు సోమవారాలు కూడా ప్రతిరోజు చదువుకుంటూ ఉండాలి. అభిషేకం మాత్రం పదహారు సోమవారాల పాటు చేసి ఈ పదకొండు తామర గింజలు, యాభై ఒక్క నాగకేశరాలు, పదకొండు ఆకుపచ్చడి యాలకులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆ కేవలం సోమవారాల నాడు స్వామివారికి అర్పించినట్లయితే సరిపోతుంది. రుద్రాష్టకం మాత్రం ప్రతిరోజు పారాయణ చేస్తూ వెళ్ళాలి. ఇలా చేసినట్లయితే ఉద్యోగపరంగా మీరు చేసిన ప్రయత్నాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా సఫలమవుతాయి అని ఈశ్వరానుగ్రహం వలన ఈ రోజునటువంటి మహాశివరాత్రిని పురస్కరించుకొని మనమందరం కూడా ఉపవాసాది నియమాలన్నీ కూడా చక్కగా ఆచరణ చేసి పరిపూర్ణమైనటువంటి ఉమామహేశ్వరానుగ్రహానికి పాత్రలమైదముగాక అని ప్రార్థన చేస్తూ రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.